చలాయ్, ఏంట్రా ఇంకా స్కూల్కి వెళ్ళలేదు?
మీరు క్షేమంగా రావాలని అమ్మవారి గుళ్ళో పూజ చేయించా. ఎంతమంది కళ్ళు పడ్డాయో. దిష్టి తీస్తానుండండి.
మాలాంటి వీరులకు అది చాలా అవసరం. తీసేయ్.
దిష్టి తీయాల్సింది బతుకు జీవుడా అంటూ వచ్చిన వాళ్ళకి కాదు, బతికించి తీసుకొచ్చిన వాళ్ళకి. చేతులు కట్టుకో.
ఆడుండగా పోజులు దుబ్బడం వేస్టేజ్.
సొంత అన్న నన్నే పట్టించుకోవట్లేదు, మిమ్మల్ని ఏం పట్టించుకుంటుందిరా?
అది రైటే.
అవునరా.
అదేంటన్నయ్య అలానే సార్, ఇక్కడ ఎంతమంది ఉన్నా నీ గుర్తింపు నీదే.
చచ్చా, నా
రేపు స్కూల్ ఫీజు కట్టాలి, రెడీ చేయి.
పీకేనంటే పళ్ళు రాలిపోతాయి. రండి రా అబ్బాయి రండి.
బాబాయ్ స్ట్రాంగ్ టీ కొట్టించు.
ఎన్ని?
శివాజీ స్పెషాలిటీ భాషకు చెత్త ఏదైనా ఒకటే మొత్తం ఆర్కోట్.
ఏంట్రా అంత మాట అనేసాడు?
నీ డామినేషన్ ఎక్కువైపోయిందిరా. బెత్తడి నాయల దగ్గర కూడా ఈ అలియేషన్ ఉండలేదు ఇక్కడ. ఆ బాబాయ్ మంచి బందర్లాటు చేయించొచ్చుగా.
గిట్టుబాటు అవదరా అబ్బాయి, చేసా మీద పడి మొత్తం ఆడే మెక్కేస్తాడు.
మొత్తం అనేది ఉత్తబద్ధం. తింటే లడ్డూలు తింటాం గానీ బందరానికి వదిలేస్తాంగా. మా అమ్మకి రెండు పూరీలు రెండు గారెలు పార్సల్ చేసుకున్నా, నాలుగు బొండాలు ఒక సమోసా మిగిలాయి. ఇందాక నుంచి పిలుస్తుంటే కుక్క తెగపోసు దొబ్బుతుంది. నువ్వు తినే, నేను వస్తా.
ఏయ్, అప్పుడే ఎక్కడికి రా?
టైం అంటే టైమే. ఉదయం ఆరు నుంచి తొమ్మిది దాకా కాట్రాజ్ డ్యూటీ, తొమ్మిది నుంచి పన్నెండు దాకా నీ డ్యూటీ, పన్నెండు నుంచి మూడు దాకా గ్యాప్. మా అమ్మని చూసుకోవాలిగా. మూడింటికి మళ్ళీ నీ దగ్గరకు వస్తా, రాత్రి మళ్ళీ కాట్రాజ్ డ్యూటీ.
ఆ పెద్ద గవర్నమెంట్ ఆఫీసర్.
అబ్బో, నువ్వు ఇచ్చే జీతానికి అదే ఎక్కువ.
అబ్బో.
తిక్క రేగిందంటే మానేగల, జాగ్రత్త.
ఇంకా ముదిరిందిరా నీకు.
వాటిలో ఉండే తిరుగుబాటు మనలో ఉండుంటే ఎప్పుడో బాగుపడే వాళ్ళం.
అమ్మా అమ్మా నేను వస్తానుగా, బయటికి ఎందుకు వచ్చావు? రావద్దని చెప్పాను కదా. అసలే కళ్ళు కనిపించావు, కదలకుండా కూర్చోమంటే వినవు.
నేను ఎక్కడికి వచ్చాను రా, గుమ్మంలోనే ఉన్నానుగా.
ఇది గుమ్మ, అది వీధని నీకు తెలుసేంటి? బళ్ళు పశువులు గట్రా వస్తుంటాయి, కూర్చో.
కాట్రాజ్, బీహార్ నుంచి భయ్యా ఫోన్ చేసి ఈసారి ఎలక్షన్ లో పార్టీ టికెట్ అప్పలనాయుడు కాకుండా నాకు వచ్చేలా చేస్తానన్నాడు.
అప్పుడు ఇక వైజాగ్ అంతా మందే.
ఓ రెండు మూడు నెలలు ఈ ఇల్లీగల్ వ్యాపారం బయటికి పొక్కకూడదు.
సరే.
గొడవలు మడ్డర్లు నా దాకా రాని.
అలాగే.
Good morning sir. Good morning sir.
ఈ తలుపులు మూసే, చూసే వాళ్ళకి బయట ఆఫీస్ మాత్రమే కనిపించాలి.
నమస్తే.
నమస్తే సార్.
రే, వీళ్ళని చీటికి మాటికి ఇక్కడ రావద్దని చెప్పు. ఈ ఎదవలంతా మనకేం తెలిసిపోతుంది.
అలాగే.
సార్ వెళ్ళిపోయాడు గాని రా నొక్కుబే. రేయ్ డబ్బులు తీసుకుని తొందరగా దొబ్బేయండి.
అయ్యా, అటాగేనండి.
ఎరా సొరచేపతో ఫైట్ చేసావంట కదా, చెయ్యక చేస్తావా? సరుకు వదిలేసి వస్తే ఇక్కడ చేస్తావు కదా. ఏయ్ అక్కడేం చూస్తున్నావు? నొక్కో.
పన్నెండేళ్ళకి ఇదే డబ్బులు, నాకు ఇంకొంచెం డబ్బులు కావాలి.
ఎందుకురా?
మా చెల్లి
పెద్దదైందా?
కాదండి.
అవ్వలేదా? సరే అయ్యాక చెప్పు, వస్తా.
నీకు కావలసినంత ఇస్తా పోరా.
మొన్న ఈ మధ్య చూసా, గుంట మంచి పొంగు మీద ఉంది. ఏంట్రా సౌండ్? చేతికి నోరొచ్చింది, కళ్ళకి రంగొచ్చింది, సావు కళ.
రేయ్ ఏంట్రా పెద్ద మునగాని అనుకుంటావా? నడు, చెప్తుంటే అర్థం అవట్లేదా? అరే చెప్పింది నీకే, నడు. అరే నడవమంటుంటే ఎరా కొత్తగా అడుగుతావేంట్రా? నీ బాబు గారు సొమ్ముంది అనుకుంటావా? ఇక్కడ తేరగా వస్తా అనుకుంటారా? డబ్బులు తీసుకో, నడు. రేయ్ చెప్తుంటే అర్థం కావట్లేదా? పద.
రేయ్ నీళ్లలో చాప అనుకున్నావేంట్రా? కాట్రాజ్ కర్ర కర్ర నవిలూసేస్తా నీ అయ్యా.
నువ్వెంత అరిచినా ఆడి కళ్ళలో భయమే లేదేటి? మగాడంటే సూపుల్లో మాత్రం సురుకుండాలే.
ఏరా మన బతుకులేంటో తెలుసు కూడా వాళ్ళతో గొడవ పడతారా? తమాషాగా ఉందా? వీడా పెద్ద పోటుగాడు, పిడికిలు బిగించడం, పళ్ళు కొరకడం. పిడికిళ్ళు పళ్ళు మాకు లేవు మరి. వాళ్ళ సంగతి తెలుసు కూడా అంత పొగరేంట్రా మీకు? మనం తిరగబడితే మనతోనే పోదురా, మన వాళ్ళందరినీ నరుకుతారా? ఏ అవసరం వచ్చినా మనం మనం చూసుకోవాలంతే. ఉంచు
ఆడేం వాగినా మూసుకొని ఉండాలా?
మరీ కొజ్జల్లా బతుకుతున్నావు మనం.
ముయ్యేష్, కొజ్జాలో కుక్కలో మనం బతికుండాలంటే వాళ్ళు ఏం చేసినా మూసుకొని ఉండాలంతే.
ఇంకెన్నాళ్ళు?
ఎన్నాళ్ళైనా ఉండాలిరా. ప్రాణాలు చేత్తో పట్టుకుని శ్రీలంక నుంచి వచ్చింది ఎందుకురా ఇక్కడ చావడానికా? పదండి, పదా.
ఏంటి?
ఎవరే మన చిన్నియేనా?
కాదే, ఇంకెవరు.
వదిలేవే, ఎక్కడని వెతుకుతాం?
నో, వెతికి తీరాలి. చీటికి మాటికి లీవులు పెట్టడం, బాయ్ ఫ్రెండ్ తో తిరగడం.
ఎవరితో తిరిగితే మనకెందుకు?
అరే ఇడియట్, రెడ్ హ్యాండెడ్ గా పట్టుకుని బ్లాక్ మెయిల్ చేసి వారానికో పార్టీ కొట్టేయచ్చు.
మంచి టైంకి వస్తారా? ఎక్కడి నుంచి వస్తారా కానీ.
What happened? ఏమైంది?
ఇతను
ఏంటయ్యా ఒంటరిగా ఆడపిల్ల కనిపిస్తే చాలు ముందు వెనక ఆలోచించరు. ఏంటి అసలు ఏమనుకుంటున్నావు నువ్వు? ఏంటా లుక్కు? ఇక్కడ మాట్లాడే వాళ్ళు ఇక్కడ పిచ్చోళ్ళ కనిపిస్తున్నారా? నువ్వేంటి అతను పడ్డావు?
ఏమున్నాడే ఆ హైట్ చూడు, లైట్ హౌస్ లాగా.
చూసింది చాలు కానీ పద.
ఏమయ్యా, మీ అమ్మ గురించి తెలుసుకోవడం నా వల్ల కాదు. మీరు ఇలా వారానికి ఒకసారి వచ్చి నన్ను ఇబ్బంది పెడితే ఎలా? ఆ తీరం నుంచి వచ్చిన జనం కలకత్తా నుంచి కన్యాకుమారి వరకు ఎక్కడెక్కడో సెటిల్ అయ్యారు. వివరాలు తెలుసుకోవాలి కదా.
ఓసోస్, బోల్ డబ్బులు దొబ్బేశావు. ఈ కలకత్తా కన్యాకుమారిని అటు ఇటు మార్చి చెప్తున్నావు తప్ప విషయం ఏదండి బాబు?
ఇక డ్యూటీ నాది కాదయా, నా సీట్లోకి వేరే అమ్మాయి వచ్చింది. కొత్త అప్లికేషన్ రాస్తే అమ్మాయికి ఇవ్వండి. వెళ్ళి వెళ్ళండి.
రే రే
ఏంటి నీలో నువ్వే నవ్వేసుకుంటున్నావు? గురుడు అంత గుంజాడా? చిచి, అదేం లేదు, ఏదో మ్యాన్లీగా ఉన్నాడని కొంచెం నచ్చాడంతే. అయినా అయిపోయిందిగా. తనెవరో, ఎక్కడుంటాడో, మళ్ళీ కనిపిస్తాడో.
ఇలా మాడు ముఖం పెట్టి అడిగితే పనవదు, కాస్త నవ్వుతూ అడుగు.
అక్కడ గుంజినట్టుంది, వెతుక్కుంటూ వచ్చేసాడు గురుడు.
ఏం కావాలి?
దీని సంగతి కొంచెం.
డైరెక్ట్ గా ఆఫీస్కి లవ్ లెటర్ తీసుకొచ్చాడు.
ఆఫీస్లో ఏంటిది? ఇలాంటివి ఎక్కడ కాదు, తర్వాత కలవండి.
రేయ్ మిఠాయి రా బాబు మిఠాయి, లంచం పడితే కానీ పనవదు.
ఫ్రీగా వద్దు, డబ్బు ఎంత ఖర్చు అయినా పర్లేదు.
అది సరే. ఆ విషయం ఏం మాట్లాడుతున్నావు? బయటకు వెళ్ళండి.
మా వాడితో చెప్పడానికి మొహమాటం అయితే ఎంత కావాలో నాతో చెప్పండి, మ్యాటర్ నేను సెటిల్ చేసేస్తా.
Get out.
గురుడు భలే ఫాస్టే, బ్రోకర్తో సహా డైరెక్ట్ గా మ్యాటర్లోకి వచ్చేసాడు.
ఏం అమ్మాయిరా బాబు, మాట్లాడితే కసురుకుంటుంది. ఇలాగైతే పని జరగడం కష్టం.
అప్పలనాయుడు, అప్పలనాయుడు.
ఏదో ప్రజలకు సేవ చేయాలని రాజకీయాల్లోకి వచ్చానే తప్ప నాకే పదవి మీద ఆశ లేదు. మేయర్ చేశాను, జిల్లా పరిషత్ చైర్మన్ చేశాను, ప్రస్తుతం మంత్రిగా ఉన్నాను. అన్నీ అనుభవించాను. ఇంకా నాకేం కావాలి చెప్పండి. మరి ఇవాళ ఢిల్లీ నుంచి మన పార్టీ రాష్ట్ర ఇన్ఛార్జి జాఫర్ ఖాన్ గారు వచ్చారు. ఇదిగో అప్పలనాయుడు, ఈసారి నువ్వే మళ్ళీ ఎలక్షన్లో నిలబడి మన పార్టీని గెలిపించాలయ్యా అని ఆదేశించారనుకోండి, నిలబడతాను.
అప్పలనాయుడు, అప్పలనాయుడు.
కాదు, ఈసారి బాజీరావు లాంటి కొత్త వాళ్ళకి ఛాన్స్ ఇస్తామని శాసించారనుకోండి, దానికి నా ఫుల్ సపోర్టు ఇస్తా. పార్టీ అధిష్టాన నిర్ణయానికి కట్టుబడి ఉంటా. ఎంతకంటే
ఏంటండి మీరు మాట్లాడేది? మీ కాకుండా ఇంకోళ్ళు ఎవరికో టికెట్ ఎలా ఇస్తారు? సముద్రం లేని వైజాగ్ ఎలాగో మీరు లేని పార్టీ ఎలాంటి?
అప్పలనాయుడు, అప్పలనాయుడు, అప్పలనాయుడు.
ఆపండి, ఆపండి.
అసలు మీరే కనుక లేకపోతే గత ఎన్నికల్లో పార్టీ నెగ్గేదా?
ముకుందం గారు
మాట్లాడకండి. ఎవరికో కట్టబెడతానంటారేంటి? ఎవడండి బాజీరావు? మీలా పార్టీకి సేవ చేశాడా? మీలా పార్టీని నిలబెట్టాడా? పైగా లోకలోడు కాదు, ఎక్కడో బీహార్ నుంచి వచ్చాడు. ఆడికే కానీ టికెట్ ఇస్తే చిచ్చి మమ్మల్ని మేము చెప్పుతో కొట్టుకోవాలి.
ఏంట్రా వాగుతున్నా?
అయ్యో, అదేంటే బాజీరావు, ఆయన ఏదో పెద్ద మనిషి ఆ విషయంలో అనేచాడు. ఆయన కాదయ్యా, అదే మాట నేను అంటాను. కొట్టేస్తా.
నువ్వైతే ఏంట్రా?
అబ్బా!
అరే ఏ క్యా హై? పార్టీ మీటింగ్ పశువుల సంత? మినిస్టర్ గారిని కొడతారా?
ఇప్పుడు నువ్వు నన్ను కొట్టం పార్టీ ఇన్ఛార్జ్ గారు కళ్ళారా చూశారు. రేపు ఢిల్లీ వెళ్ళిన తర్వాత అప్పలనాయుడు గారినే కొడతారా? ఇట్లాంటి లుచ్చా లఫైం గారికి మనం సీట్ రికమెండ్ చేయడం ఏంటి అని ఆయన అన్నాడు అనుకో, ఆయన కొట్టేస్తా.
కొడతావా?
ఎవడైతే నాకేంట్రా?
అరే మిమ్మల్ని కొట్టాడండి. రౌడీజం రాజకీయం ఒక్కటి కాదురా రే. ఎంత పనిచేసావయ్యా సార్. సార్ సార్ ఏదో కుర్రాడు, ఉడుకు రక్తం, ఆవేశంలో అక్కడ పీకాడు, మనసులో పెట్టుకోకండి సార్.
అరే చూప్, క్యా కహ్ రహే ఆప్? వాడు కొడితే నేను పడి ఉండాలా? చూపిస్తాను నా తడాకా. పార్టీ టికెటే కాదు, పార్టీ జెండా కూడా పట్టుకునేవాడు. ఖతం, నీ లైఫే ఖతం. ఢిల్లీలో తొక్కేనంటే వైజాగ్ లో కూరుకుపోతాం.
ఖతం చేస్తాడంట.
భయ్యా, మే బాజీరావు బాత్ కర్ రహా హూం. ఆ బద్మాష్ జాఫర్ ఖాన్ నాకు పార్టీ టికెట్ ఇవ్వనన్నాడు. వాడు సమతా ఎక్స్ప్రెస్ లో ఫ్యామిలీతో ఢిల్లీకి బయలుదేరాడు. బీహార్ దాటకూడదు. ఫోటో పంపాను చూడు.
ప్రింట్ తప్పు. చంపింది బందిపోట్లు కాదు, మా అన్న రాస్ బిహారీ. ఫోటోలు తీసుకుని పేపర్లో వేసుకోండ్రా పోజిస్తాను అన్నాడు. పంచెలు తడిపేసుకుని ప్రెస్ వాళ్ళు ప్రింట్ మార్చేశారు. మినిస్టర్ సాబ్, నువ్వన్నదే రైట్. రాజకీయం రౌడీయిజం ఒక్కటి కాదు.
నేను అడిగిన దాని గురించి ఒక్కసారి ఆలోచించండి. కావాలంటే డబ్బులు ముందే ఇచ్చేస్తాను. ఏమండి? ఒక్కసారి.
నీలు బాయ్. ఓకే, కలెక్టర్ ఆఫీస్కి పోనీ.
రేయ్ పోనీ, ఏయ్ కూర్చో, ఒడిసేస్తాను. పోనీరా. ఇప్పుడు చెప్పు, పిచ్చాళ్ళని వెనకాల పడి బతిమాలుకుంటున్నాను, అంత చులకనైపోయినా నీకు?
అందుకని గొంతు మీద కత్తి పెడితే ఒప్పేసుకుంటాను అనుకున్నావా?
ఒప్పిస్తాను, పని అయ్యేంత వరకు నిన్ను వదిలే సమస్య లేదు.
ఏ ఆడపిల్ల ఇలాంటి పని ఒప్పుకోదు.
చా, ఇలాంటి ఛాన్స్ దొరికితే వద్దనే వాళ్ళు నేను ఇంతవరకు చూడలేదు.
చాలా చీప్ గా మాట్లాడుతున్నావు.
అంత లేదమ్మా, పది మంది ముందు అడిగితే పరువు పోద్దని ఎదవ డ్రామాలు ఆడుతున్నావు. ఇక్కడ అరిచి గీ పెట్టినా సరే మూడో మనిషికి వినిపించదు. బేరం తగ్గొట్టే. ఎంత కావాలి?
నేను అలాంటి దాన్ని కాదు.
పోనీ డబ్బులు తీసుకోకుండా చెయ్యి. కొంచెం కోఆపరేట్ చేయి. నువ్వు తలుచుకుంటే ఐదు నిమిషాల్లో అయిపోద్ది. నా బాధ అర్థం చేసుకో. పోనీ రేపు చేస్తావా?
రేపా?
అన్నిటికీ నోరు తెరుస్తావేంటి? పోనీ ఎల్లుండి చెయ్యి.
ఎల్లుండా?
పన్నెండు సంవత్సరాల నుంచి మీ ఆఫీస్ చుట్టూ పిచ్చి కుక్కలా తిప్పారు, ఒక్కడు పనిచేయడే. పోనీ ఆడపిల్ల నువ్వన్నా నా బాధ అర్థం చేసుకుంటావంటే పదిహేను రోజులైంది అప్లికేషన్ ఇచ్చి, అసలు పట్టించుకోవే.
అది నువ్విచ్చింది అప్లికేషనా?
అంటే అసలు చూడలేదా?
సారీ, ఎంత కావాలి ఎంత కావాలని అడుగుతుంటే లంచం అనుకోలేదు.
మరేమనుకున్నావు?
ఇంకేదో అనుకున్నాలే. అప్లికేషన్లో ఏముంది? వారం రోజుల నుంచి మీ అప్లికేషన్ పని మీదే ఉన్నాం. కూర్చోండి. శ్రీలంక నుండి ఇక్కడికి వచ్చిన జనంలో రాజలక్ష్మి అన్న పేరున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. అదే పెద్ద ప్రాబ్లం అయింది. అన్ని కలెక్టర్ ఆఫీసుల నుంచి ఆ పేరున్న వాళ్ళందరి వివరాలు రప్పించాను. ఇందులో మీ అమ్మగారు ఎవరో చూడు.
మా అమ్మ
అడ్రస్ చూడరా.
ఇందులో ప్రెసెంట్ అడ్రస్ లేదు, బట్ డెఫినెట్గా ఇండియాలోనే ఉన్నారు.
ఈ ఫోటో నేను తీసుకొచ్చా.